Hi అండి, నమస్తే. Welcome back to cute jelly channel. ఈరోజు మనం చేయబోయేది ఒక హెల్దీ laddu రెసిపీ అనమాట. అది కూడా nuvvula laddu. ఇది పిల్లల నుండి పెద్దవాళ్ళ దాకా అందరూ ఖచ్చితంగా తీసుకోవాల్సిన ఒక హెల్దీ nuvvula laddu అనేది చాలా సింపుల్ వేలో చూపిస్తాను. మీకు ఎటువంటి బెల్లంతో చేసినా పర్ఫెక్ట్గా మనకి ఇలా ఉండలు కట్టుకోవడానికి వీలుగా వచ్చేలాగా, అదేవిధంగా ఇలా ఎంతో సాఫ్ట్గా మరి గట్టిగా లేకుండా మనం ఇలా అనంగానే చూడండి బ్రేక్ అవుతుంది కదా. ఇలా ఉంటే చక్కగా పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ తినడానికి ఈజీగా ఇష్టపడతారు. అందుకోసం నేను ఎలాంటి బెల్లం ఉపయోగించైనా సరే పర్ఫెక్ట్గా మనకు నువ్వుల లడ్డూలు వచ్చే విధంగా చూపించబోతున్నాను. తప్పకుండా అందరూ ట్రై చేయండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మనం ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ కాస్త హీట్ అయిన తర్వాత ప్యాన్లోకి 1.5 కప్ వచ్చేసి నువ్వులు యాడ్ చేస్తున్నాను నేను. నువ్వులని మనం బాగా చిటపట్లాడుతూ వచ్చే విధంగా దోరగా ఫ్రై చేసుకోవాలి. మనం రెగ్యులర్గా డైట్లో కూడా నువ్వులను తీసుకోవడం అలవాటు చేసుకోవాలి. లేదా ఈ విధంగా ఒక నువ్వుల ఉండనైనా తీసుకున్నట్లయితే మనకి కాల్షియం అనేది పుష్కలంగా లభిస్తుంది. చూడండి, మనకు చక్కగా నువ్వులు ఈ విధంగా బాగా చిటపట్లాడుతూ ఉన్నాయి కదా. ఈ నువ్వులను వచ్చేసి మనం సిమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి చక్కగా మంచిగా ఫ్రై అవుతాయి, లేదంటే ఫాస్ట్గా మాడిపోతాయి ఇవి. ఈ విధంగా బాగా చిటపట్లాడుతూ చూడండి, మనకు దోరగా ఫ్రై అయిపోయాయి నువ్వులు వచ్చేసి. ఈ విధంగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న నువ్వులని సపరేట్గా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లోకి ఏ కప్పుతో అయితే నువ్వులు తీసుకున్నామో అదే కప్పుతో 1.5 కప్పు వచ్చేసి బెల్లం పొడి అనేది యాడ్ చేసుకోవాలి. ఈ బెల్లంలోకి 1 or 2 spoons వచ్చేసి వాటర్ యాడ్ చేయండి లైట్గా. జనరల్గా పీరియడ్స్ ఇరెగ్యులర్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కానీ, మైగ్రేన్ హెడేక్ ఉన్న వాళ్ళు కానీ, బ్యాక్ పెయిన్ ఉన్నా కానీ రెగ్యులర్గా ఈ nuvvula laddu ఒకటి తీసుకున్నట్లయితే మంచిగా వాళ్ళకి కాల్షియం బాగా అందుతుంది పుష్కలంగా. అదేవిధంగా మనం వీటిని బెల్లంతో తయారు చేస్తాం కాబట్టి ఎక్స్ట్రాగా మనకు ఐరన్ కూడా యాడ్ అవుతుంది. రెండింటిని మంచిగా ఇలా కాంబినేషన్లో తీసుకోవడం వల్ల మంచి మనకి బెనిఫిట్స్ అనేవి ఉన్నాయన్నమాట. తప్పకుండా అందరూ పిల్లల నుండి పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళ దాకా ఎవరైనా కానీ ఖచ్చితంగా రోజుకు 1 లేదా 2 nuvvula undalu తీసుకోవడం, అది భోజనం తర్వాత తీసుకోవడం ఖచ్చితంగా అలవాటు చేసుకోవాలి.
మనం మీకు చెప్పాను కదా నేను స్టార్టింగ్లోనే, ఏ బెల్లంతో చేసినా గట్టిగా రాకుండా సాఫ్ట్గా మంచిగా చక్కగా ఎవరైనా ఈజీగా తినే విధంగా మంచి టేస్టీతో వచ్చే విధంగా ఒక చిన్న టిప్ చూపిస్తానని. ఈ విధంగా బెల్లం అంతా మనకి చక్కగా కరిగి ఇలా నురగ వస్తుంది కదా, ఈ స్టేజ్లో మనం ఇందులోకి ఒక స్పూన్ నెయ్యి అనేది యాడ్ చేసుకోవాలి. ఈ నెయ్యి అనేది ఈ కటుకుదనం అనేది లేకుండా సాఫ్ట్గా వచ్చేలా చేస్తుంది. అదేవిధంగా దీంతో పాటు ఫస్ట్ నెయ్యిని అంతటిని మనం చక్కగా మిక్స్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఆర్గానిక్ బెల్లం యూజ్ చేశాను, అందుకోసమే ఇలా బ్లాక్గా వచ్చేసింది కలర్ అనేది. ఈ విధంగా ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసిన తర్వాత ఒక చిటికెడు అంటే చిటికెడు వంట సోడా అనేది యాడ్ చేయాలి. వంట సోడా వేసి మిక్స్ చేయగానే చూడండి మనకు కలర్ కూడా లైట్గా చేంజ్ అయ్యి ఇలా ఎలా వచ్చేసింది చూడండి, వైట్గా మొత్తం. ఈ విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఏదైనా ఒక ప్లేట్లోకి కొద్దిగా వాటర్ తీసుకొని ఒకసారి చెక్ చేసుకుందాం. మనకి ఇలా పాకం వేసినట్లయితే చూడండి వాటర్లో కరుగుతుంది, ఇంకా ముద్దగా ఫామ్ కావట్లేదు. ఇంకొక 2 మినిట్స్ అయితే సరిపోతుంది. ఒక 2 మినిట్స్ తర్వాత మళ్ళీ చెక్ చేసుకుందామండి. మళ్ళీ కాస్త వేసుకొని పాకాన్ని ఈ విధంగా వాటర్లోకి అన్నట్లయితే మనకు చూడండి లైట్గా బాల్ లాగా ఫామ్ అవుతుంది కదా, ముద్దగా. ఇలా ముద్దగా ఫామ్ అయిందంటే మనకు కరెక్ట్ కన్సిస్టెన్సీలో పాకం అనేది రెడీ అయిందనమాట. మనకు పాకం రెడీ అయిపోయింది కాబట్టి వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న నువ్వుల్ని ఇందులోకి కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ బాగా మిక్స్ చేసుకోవాలి. నువ్వులు వేయంగానే కాస్త ఫాస్ట్ ఫాస్ట్గా మనం మిక్స్ చేసుకోవాలి, లేదంటే గట్టి పడుతుంది మిశ్రమం అనేది. నువ్వులు బెల్లం రెండు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకున్నప్పుడు మాత్రమే ఇలా కరెక్ట్ కన్సిస్టెన్సీలో వస్తుంది మనకు. ఈ విధంగా ఒక ప్లేట్కి నెయ్యి అప్లై చేసి మనం ఈ మిశ్రమాన్ని ఈ ప్లేట్లోకి యాడ్ చేసుకోవాలి.
మనకి నువ్వుల మిశ్రమం అనేది కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం లడ్డూల్లా చుట్టుకోవాలి, లేదంటే చుట్టడానికి వీలు పడదు. అందుకోసం కొద్దిగా ఇలా వేడిగా ఉంటుంది కదా, ఇలా స్పూన్తో తీసుకొని కాస్త చేతికి తడ అంటుకొని వెంటనే చక్కగా ఉండల్లాగా చుట్టేసుకోవాలి మనం. ఈ విధంగా చక్కగా మనం ఉండలన్నింటినీ చుట్టేసుకోవచ్చు. చాలా ఈజీ వే, చాలా సింపుల్ ప్రాసెస్. తప్పకుండా అందరూ ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా అందరూ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.